కామారెడ్డి జిల్లా నస్రుల్లాబాద్ మండలం బొమ్మన్ దేవ్ పల్లి ఎక్స్ రోడ్ వద్ద రైతులు ధాన్యం కొనుగోలు చేయడం లేదని అన్నదాతలు ఆందోళనకు దిగారు. రైతుల వద్దకు చేరుకున్న పోలీసులు, S I కాళ్లు పట్టుకున్న రైతు భూమారెడ్డి, మరో రైతు పెట్రోల్ పోసుకొని చనిపోతాను అంటూ ఆవేదన వ్యక్తం చేసిన మరో అన్నదాత. ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు సుగుణ రైస్ మిల్ యజమాని శ్రీధర్ తమ ధాన్యం కొనుగోలు చేస్తలేదని, రోజు వర్షాలు పడి ఎండ పెట్టాలంటే చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాట్మెంట్ వచ్చిన సుగుణ రైస్ యజమాన్యం తమ ధాన్యం కొనుగోలు చేయకపోగా ఇతర రైస్ మిల్ యజమానులకు ఫోన్ చేసి బొమ్మన్ పల్లి రైతుల వరి ధాన్యం కొనుగోలు చేయకూడదని సుగుణ రైస్ మిల్ యజమాని శ్రీధర్ చెప్పడంతో రైతుల ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ వచ్చేవరకు తాము ఇక్కడనే ఉంటామని పెద్ద ఎత్తున రైతులు ఆందోళన దిగడంతో పోలీసులు రైతులను సముదాయించినప్పటికీ వినిపించుకొని రైతులు.
అట్లు ఇంత మంచి వర్షాలు పడడం వల్ల కూడా మేము ఎంత ఇబ్బంది పడి అప్పుడే ఎండబెడుతున్నాము, అప్పుడే కుప్ప చేస్తున్నాము. ఈసారి వర్షాలు పడడం వల్ల రైతులకు చాలా ఇబ్బంది పడుతున్నది. ఇంత మంచి మాలుని మేము కొనుగోలు చెయ్యి అని చెప్పేసి అంతవరకు సమంజసము? మరి ఎట్లాంటి మాలు కావాలో మరి ఆయన చెప్తే మరి ఆయననే వండిస్తే మరి మేమే ఇక మీ దాంట్లో వచ్చి ఆ మాలు పని చేస్తాం. మరి ఇక లేకపోతే ఈరోజు రైతులు పంట పండించి పని చేసి ఈ దాంట్లో అమాలు చేయాలి. మరి అంటే వారం రోజుల క్రితం నుంచి ధాన్యం కట్ చేస్తున్నాము. ఈ వర్షాల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నాము. అప్పుడే కుప్ప వేయాలా, అప్పుడే ఎండబెట్టాలా. ఈసారి పాలు కొంచెము పోయినసారి కంటే బాగా ఇది లేదు. అట్లాంటప్పుడు నాచుపల్లికి ఇచ్చిర్రు, నాచుపల్లి వాళ్ళు కొనుగోలు చేస్తున్నారు. అట్లనే సుగుణ రైస్ మిల్ కూడా అలాట్మెంట్ వచ్చింది. ఆ సుగుణ రైస్ మిల్ శ్రీధర్ సేట్ ఏం చేస్తున్నాడంటే ఈ ధాన్యం బొమ్మందేపల్లి ధాన్యమే వద్దు మాకు, ఆయన కొనుగోలు చేసి చెయ్యింది కాకుండా వేరే రైస్ మిల్లులు కూడా ఫోన్ చేసి బొమ్మందేపల్లి రైస్ మిల్ ధాన్యాన్ని కొనుగోలు చేయొద్దు అని చెప్తున్నాడు. ఇది ఎంతవరకు సమంజసం? పోయినసారి 70 కిలోలనే ఒక క్వింటాల్కి 70 కిలోల బియ్యం వెళ్తే నాకే దించుడు అని చెప్పేసి రోడ్డు మీద అడ్డం నిలబడి లారీలను దించుకున్నాడు. మరి ఈసారి ఎందుకు తీసుకుంటలేడు? అప్పుడు మేము కటింగ్ చేసినప్పటికి కూడా మేము రైతుల మాకు ఉత్సాహంగా చాలా మంచి ఎక్కువ వండినాయని చెప్పేసి ఒప్పుకున్నాము. కటింగ్ చేసిన లారీకి ఇన్ని క్వింటాలని కటింగ్ చేస్తే కూడా ఒప్పుకున్నాము. మరి ఈసారి కూడా ఈసారి లాసులు ఉన్నప్పుడు కూడా తీసుకోవాలి కదా, నాకు అర్థం చెప్పేసి ఎంతవరకు సమంజసం? రైతులు ఈ రోజు ఎంత ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ నుంచి అలాట్మెంట్ వచ్చింది, రాక కాదు, వచ్చినా కానీ నేను కొనను, బొమ్మని చెప్పి మాలే అద్దు అని చెప్పేసి అనడం ఇంతవరకు సమంజసం. ఆయన కొనుగోలు చేసేది కాకుండా మళ్ళీ వేరే రైస్ మిల్లకు ఫోన్ చేసి ఆ బొమ్మని మాలు కొనొద్దు అని చెప్తున్నాడు. ఎటు పోవాలా రైతులం? మేము వర్షాలతో ఇబ్బంది పడుతున్నాం. ఈసారి రైతులు లాస్ ఉన్నారు. ఇట్లా కొనుగోలు చేయకపోతే మేము ఎటు పోవాలా? ఈ రోజు మేము సీదర్ సేట్ రైస్ మిల్ కొంటాడా లేదంటే సీదర్ సేట్ రైస్ మిల్ సిజ్ చేయాలా, లేకపోతే తాళం వేస్తే కలెక్టర్ మేడం వచ్చిందాక మేము లేచేది లేదు. కలెక్టర్ మేడం వచ్చి ఆ మేడం గారు ఆ రైస్ మిల్ సిజ్ చేస్తారా లేకపోతే మాకు ధాన్యాన్ని కొనుగోలు చేస్తారా? నువ్వు మాసి వాళ్ళ రైస్ మిల్ పెట్టి మాకే ఇబ్బందులు పెడతావా? నువ్వు ఎట్లా నడిపిస్తావు? నువ్వు మమ్మల్ని కాదని చెప్పేసి నువ్వు రైస్ మిల్ నడిపించగలుగుతావా? మేము డిమాండ్ కాదు, మేము రిక్వెస్ట్ రైతుల తరఫున మేము మాట్లాడుతున్నాము. ఈ రోజు ఈ ధర్నా చేపట్టిన రైతులందరికీ మీ మీడియా ప్రేక్షకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మాకు రైతుల పక్షాన మీరు కూడా మాకు సపోర్ట్ చేయాలని చెప్పేసి మీకు కృతజ్ఞత తెలుపుతున్నాము.